హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట ఇది. ఇప్పుడైతే నేను చేపలన్నీ క్లీన్గా చేసుకున్నాను కదా, అంటే నీట్గా చేపలు నీసు వాసన లేకుండా మనం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ, కల్లుప్పు అయితే వేస్తే ఇంకా చేపలు తెల్లగా వస్తాయి, నీసు వాసన అనేది లేకుండా చాలా వైట్గా ఉంటాయి అన్నమాట. అందులో కొంచెం నిమ్మరసం వేస్తే ఇంకా అసలు నీసు వాసన అనేది అస్సలు ఉండదు. నాకైతే నిమ్మకాయ అయితే లేక కానీ కల్లుప్పుతోటి ఇవి నీట్గా క్లీన్ అయితే చేసుకున్నాను. వీడియో చూసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి ఇంకోళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే వీడియోని ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చేపల పులుసు ఈజీ పద్ధతులు అయితే చెప్తాను. ఇక్కడ నీట్గా చేపలు అయితే ఇలా చేసుకున్నాను కదా, ఇవన్నీ ఒక గిన్నెలో అయితే ఇలా వేసుకున్నాను అనమాట. నేను ఎక్కువగా స్టీల్ గిన్నెలు వాడుతున్నాను. అందులో ఏంటంటే సిల్వర్ గిన్నెలు అయితే మనకి చేపల పులుసు అనేది సైడ్లు కొరుకుతుంది అనమాట, ఎక్కువగా కొరికేస్తుంది. ఇక్కడైతే చేపల పులుసుకి కావాల్సినవన్నీ ఇక్కడ పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాను. లేదా పేస్ట్ అయినా పట్టి వేయచ్చు. ఇంకా ముక్కలు అనేవి ఎక్కడ తగలవన్నమాట, ఉల్లిపాయ గాను టమాటా ముక్కలు కానీ. తర్వాత నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ అయితే వేసాను. అలాగే కారం వచ్చేసి మూడు స్పూన్లు. ఈ చేపల పులుసుకైతే కారం ఉప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ ఇవన్నీ వేసిన తర్వాత మసాలాలు మొత్తం వేసిన తర్వాత ఇక్కడ ఆయిల్ ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు. కరివేపాకు అంటేనే ఆ ఫ్లేవరు టేస్ట్ నాకు చాలా బాగా నచ్చుతుంది నచ్చుతుంది చేపల పులుసులో. కొత్తిమీర కన్నా కరివేపాకే చేపల పులుసుకి బాగుంటుంది అనమాట, మంచి టేస్ట్ అలాగే స్మెల్. ఇక్కడైతే ఈ ఉప్పు కారాలు ఇవన్నీ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మీకు ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. వేస్తే ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం అలవాటు అయింది కాబట్టి అలా వేసాను, లేకపోతే అది వేయకపోయినా ఇంకా బాగుంటుంది. మనం ఉప్పు కారమే వీటిలో మెయిన్ అనమాట. ఆ రెండు కరెక్ట్గా ఉండాలి. అందులో ఇంకా చేపల పులుసు టేస్ట్గా ఉండాలంటే మనకి చింతపండు పులుసు ఉంటుంది కదా, పలచగా పోయకుండా చిక్కగా పో పోస్తే ఈ చేపల పులుసులో టేస్ట్గా ఉంటుంది అనమాట. అంటే రుచి రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా చేపల పులుసు మనకి చిక్కగా ఉండాలి, పలసగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడైతే ఇందులో ఉప్పు కారాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ధనియాల జీలకర్ర పౌడరు, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసి ఇక్కడైతే బాగా ఈ మసాలాలు, ఉప్పు కారాలు ఈ ముక్కలు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయ్యో ఏంటి వెంటనే గిన్నె మారిపోయింది అనుకుంటున్నారా? ఆ గిన్నె అయితే పట్టలేదనమాట, అది కొంచెం చిన్నదిగా ఉంది. అందులో మనం చేపల పులుసుకి పులుసు పోస్తాం కదా, అందుకోసం కొంచెం పై కల్లా వచ్చేస్తుందని వెంటనే ఇంకో గిన్నె అయితే మార్చేసాను. ఇది కొంచెం పెద్దదనమాట. ఎప్పుడైనా ఫ్రీగా ఉండాలన్నమాట చేపలు పులుసు చేసేటప్పుడు గిన్నె కొంచెం వెడల్పుగా కొంచెం పెద్దదిగా ఉంటే ఆ చేపలు అనేది చెదరకుండా బాగా ఉడుకుతాయి. ఇక్కడైతే ఇంకో గిన్నెలో పెట్టేసాను కదా ఈ చేపల ముక్కలన్నీ. ఇక్కడ ముందుగానే నేను చేపలు చేయకముందే చింతపండు అయితే ఒక వంద గ్రాములు పైనే ఉంటుంది, అదైతే నానబెట్టుకున్నాను. ఈలోపు చేపలు చేసుకొని మసాలాలు ఇవన్నీ కలిపేలోపు చింతపండు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడైతే చూసారా, తక్కువ పులుసు అయితే పోసాను అనమాట. అందులో కొంచెం ఎక్కువగా పులుపు అనేది లేకుండా కొన్ని వాటర్ అయితే పోసాను. ఎప్పుడైనా మనం ఈ చింతపండు పులుసు పోసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటాం కదా, ఇలా ముక్కలు మునిగేదాకైతే పోసుకోవాలి. అంతకన్నా ఇంకా ముక్కలు ఏడో అడుగున పులుసు ఏడో పైగా ఉంటే ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. మనం పప్పుచారు చేసినట్టయితే అస్సలు చే చేయకూడదనమాట. ఈ చేపల పులుసు ముక్కలు మునిగేదాకా మాత్రమే పులుసు అయితే పోసుకోవాలి, అంత చిక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే మొత్తం కొన్ని వాటర్ వేసేసి అలా కొంచెం అలా కలిపేసి ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టేసాను. పది పావు గంట తర్వాత అయితే చూడండి చేపల పులుసు ఉడకటం ఎగరటం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడే ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉందనమాట. పులుసు ఆల్మోస్ట్ కొంచెం దగ్గర పడొచ్చిందనమాట. ఇలాంటి టైంలోనే ఇక్కడ మెంతులు కొద్దిగా ఆవాల పొడి ఈ రెండు కలిపి అయితే వేసాను. అంటే మధ్యలో ఇలా ఈ మెంతుల పొడి వేయటం వలన మనకి చేపల పులుసు అనేది టేస్ట్ అలాగే దగ్గర పడి చిక్కగా వస్తుంది. ఆ పొడి వేయకపోయినా కూడా కూర చింతపండు పులుసు పోస్తాం కదా, చిక్కగా ఉంటుంది. ఒక పక్క అయితే అన్నం ఉడుకుతుంది, ఒక పక్క అయితే కర్రీ అయితే చేస్తున్నాను చేపల పులుసు. లోపల ఉన్న ఆవిరి బయటికి వెళ్ళటానికి ఇలా కొంచెం మూత అయితే సైడ్కి అయితే పెట్టాను. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడండి ఎలా ఉందో పులుసు అయితే దగ్గర పడి ఇంకొక పది నిమిషాల్లో కూర అనేది ఉడికిపోతుంది. ఈరోజైతే ఈ చేపల పులుసులో నేను మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఉగాది కోసం ఉగాది పచ్చడి కోసం మామిడికాయలు తీసుకొచ్చాం కదా రెండు, ఒకటైతే ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. ఈ మామిడికాయలు సీజన్ వచ్చింది కాబట్టి ప్రతి దాంట్లో మామిడికాయలు అంటే ప్రతి దాంట్లో కాదు, చేపల పులుసులో వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సగం అంటే పులుసు దగ్గర పడిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే వేసాను. అప్పుడే వేస్తే ఏంటంటే మామిడికాయ ముక్క ముక్కలాగే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఒక పది నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో. ఈ పులుసు బాగా ఉడికి చిక్కబడి ఇక్కడ ఆయిల్ అనేది పైకైతే తేలుతుంది. ఎప్పుడైనా ఏ కూరైనా సరే కూర మొత్తం ఉడికిన తర్వాత అంటే మొత్తం అంటే పులుసు ఎగిరిన తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుందనమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఈ చేపల పులుసు అయినా చికెన్ అయినా ఏ కూరైనా బాగా ఉడికినట్టు మనకి తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే చూడండి మామిడికాయ ముక్కలు వేసాను కదా నేను మధ్యలో. ఫస్ట్ అయితే వేస్తే మనకి చేపల్లో కలిసిపోతాయి అనమాట ఇవి. అంటే మెత్తగా వచ్చే మెత్తగా ఉడికిపోయి ఈ పులుసులో కలిసిపోతాయి. అందుకే ఇంకా పది నిమిషాల ముందు దింపుతాం అనంగా అప్పుడు మాత్రమే ఈ మామిడికాయ ముక్కలు కానీ వేసామంటే బాగా ఉడుకుతాయి అనమాట.
ఆ! ఇక్కడైతే చ మామిడికాయ ముక్క కూడా బాగా ఉడికిపోయింది కదా! ఇక మనం ఫైనల్‌గా ఆపేసేయాలి. ఆపేసే ముందు అంటే దింపేసేయాలి. ఆ దింపేసే ముందు ఇక్కడైతే నేను కరివేపాకు అయితే వేస్తున్నాను. ఫస్ట్‌లో వేసాను. మళ్ళీ రెండోసారి అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది మంచి స్మెల్‌గా ఈ పులుసుకనేది పట్టి చాలా బావుంటుంది. మనం ఫైనల్‌లో కొత్తిమీర ఎలా వేస్తామో అలాగా ఈ కరివేపాకు అయితే ఇలా వేసాను. ఇప్పుడైతే ఒక్క పది నిమిషాలు ఉంచుకుంటే స్టవ్ సిమ్‌లో పెట్టి ఉంచితే ఆ పులుసు అనేది ఇంకా దగ్గరకు బట్టి ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా కర్రీకి అయితే పడుతుంది. ఇప్పుడైతే ఫైనల్‌గా కూర అయితే రెడీ అయింది. ఇప్పుడైతే చూసారా, పులుసు అంతా దగ్గర పడి ఎంత బాగుందో, ముక్క కూడా చాలా బాగా అయితే ఉడికిందనమాట. గట్టిగా ఉండయి ముక్కలు, ఎక్కడా చిదిరిపోలేదనమాట. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అయితే నేను ఈ చేపల పులుసు అయితే చేస్తాను. ఎక్కువ శాతం ఏంటంటే అన్నీ ఒకేసారి కలిపి పెట్టేసి చింతపండు పులుసు పోసేసి స్పీడ్‌గా అయితే ఇలా వండుతాననమాట. చాలా సింపుల్‌గా ఇలా అయితే చేపల పులుసు అయితే చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే నాకు పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే చాలా ఇష్టం అనమాట. అందులో మేము ఇప్పుడు మనకి సమ్మరే కాబట్టి ఎప్పుడు మేము నైట్ పూట అందరమే మా ఫ్యామిలీలో అందరమే ఇలా బయట కూర్చొని చల్లటి గాలి, చల్లటి వాతావరణంలో కూర్చొని ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం కంపల్సరీగా బయటే కూర్చొని అన్నం అయితే తింటాం అనమాట. భలే ఉంటుంది కదా! అందరం మన ఫ్యామిలీలో అందరం ఒకే చోట కూర్చొని అన్నం తినేటప్పుడు. ఇక్కడైతే చూసారా, వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చేపల పులుసు ఎలా ఉందో, ముక్క కూడా అస్సలు చెదరలేదనమాట. చేపల పులుసు అంటేనే చేపల పులుసులా ఉండాలి. అలానే పప్పుచారు చేసినట్టయితే చేయకూడదనమాట. చిక్కగా ఉంటేనే ఈ చేపల పులుసు ఇలా ఉంటుంది. ఇంతేనండి, ఈరోజు ఇలా చిన్న వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.